రేపే మొదటి కార్తీక సోమవారము, ఎంతో పవిత్రమైన రోజు, పరమేశ్వరునికి ఎంతో ప్రీతికరమైన రోజు. ఈ రోజున స్నానం చేసేటటువంటి నీటిలో ఈ ఒక్కటి వేసుకొని చేసినట్లయితే ఆ శివానుగ్రహంతో కూటిక లేని వారు కూడా కోటేశ్వరులుగా మారుతారు. అంతటి శక్తి అనేది ఈ నీటిలో వేసుకునేటటువంటి ఆ వస్తువుకు ఉంది. కాబట్టి ఈ స్నానం ఏంటంటే మీ యొక్క శరీరం మీద ఉన్నటువంటి మురికినే కాకుండా మీ జీవితంలో ఉన్నటువంటి కష్టాలను, బాధలను, దరిద్రాలను, జాతకంలో ఉన్నటువంటి దోషాలను అన్నింటినీ కూడా తుడిచేసి ఈ kartikasomavaram యొక్క పూర్తి శక్తిని మీకు అందిస్తుందన్నమాట. అంటే kartikasomavaram రోజున ఎంతమందో కూడా భక్తి శ్రద్ధలతో ఆ శివయ్యను కొలుస్తూ ఉంటారు, నియమనిష్టలతో పూజిస్తూ ఉంటారనమాట. అలాంటి ఆ పరిశుద్ధమైనటువంటి ఆ యొక్క పూజకు, ఆ యొక్క పవిత్రమైనటువంటి పూజకు ఈ స్నానం అనేది ఇంకా రెట్టింపు పుణ్య ఫలితాన్ని ఇస్తుందన్నమాట. మామూలుగా స్నానం చేస్తే అది మామూలుగా వేరే విషయం అండి. కానీ స్నానం చేసేటటువంటి నీటిలో ఇవి వేసుకొని చేయటం వలన అదేంటంటే పుణ్యనది స్నానం అంత శక్తి వస్తుంది, అంత పుణ్య ఫలితం అనేది వస్తుంది. కాబట్టి అదేంటనేది వీడియోని మీరు పూర్తిగా చూస్తే చక్కగా అర్థమవుతుంది. అలాగే వీడియోకి ఒక లైక్ ఇచ్చి ఓం నమః శివాయ అనే కామెంట్ని చేయండి. కార్తీక మాసం అంటేనే ఎంతో పవిత్రమైన మాసం. ఇది ఒక పర్వదినంగా, పండుగగా జరుపుకుంటూ ఉంటారు. భక్తులందరూ కూడా కార్తీక మాసం కోసం ఎదురు చూస్తూ ఉంటారన్నమాట. ఎందుకంటే ఈ రోజుల్లో చేసేటటువంటి పూజలు, పరిహారాలు ఆ సాక్షాత్తు ఆ పరమేశ్వరుని యొక్క పాదాల చెంతకు చేరుతాయి. కోరిన కోరికలు తప్పకుండా తీరుతాయన్నమాట. కాబట్టి ఈ కార్తీక మాసం అందరూ కూడా భక్తి శ్రద్ధలతో, నియమనిష్టలతో ఆ శివయ్యను కొలుస్తూ ఉంటారు. కార్తీక మాసంలో ప్రతిరోజు కూడా పవిత్రమైనదే, కానీ కార్తీక సోమవారాలు ఇంకా విశిష్టమైనవన్నమాట. అంటే కార్తీక మాసం మొత్తం కూడా నియమనిష్టలతో ఉండి చేసేవాళ్ళు పూజలు చేస్తూ ఉంటారండి. కానీ అలా అందరికీ చేయటానికి కుదరదు కదా. కాబట్టి అలాంటి వారు ఈ కార్తీక సోమవారాలన్నా సరే మీరు ఇలాంటి చిన్న చిన్న పరిహారాలతో మీ యొక్క పూజలు చేసుకోవటం వల్ల ఏంటంటే మీ పూజ పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. మంచి ఫలితం, రెట్టింపు పుణ్య ఫలితం అనేది మీకు దొరుకుతుందన్నమాట. ఎందుకంటే పూజల్లో చేసే చిన్న చిన్న పొరపాట్లు అవ్వచ్చు, మనం చేసే ఇలాంటి పరిహారాల వల్ల రెట్టింపు ఫలితం అవ్వచ్చు. ఇలాంటివి ఏంటంటే మనకి తెలిసి తెలియకుండా నేర్చుకున్నవి, అవి ఏంటంటే మంచి రిజల్ట్ అనేవి ఇస్తాయన్నమాట. ఇప్పుడు పిల్లలు స్కూల్కి వెళ్ళి పాఠాలు నేర్చుకుంటేనే కదా వాళ్ళకన్నీ తెలిసేది. అలాగే ఈ పరిహారాల వల్ల చాలామంది కూడా ఇలాంటి విషయాలు తెలుసుకొని వాళ్ళకున్నటువంటి దోషాలను, పాపాలను కూడా చాలా వరకు కూడా కడిగేసుకుంటున్నారనమాట. స్నానము ఎంతో శక్తివంతమైనది. మన జీవిత పరంగా ముఖ్యంగా జాతకాల్లో దోషాలనేవి చాలామందికి కూడా వెంటపడుతూ ఉంటాయన్నమాట. బ్రహ్మ రాసినటువంటి తలరాతను సైతం కూడా మనం ఇలాంటి నియమాలు ఆచరించి వాటి నుంచి బయటపడవచ్చు అనమాట. శివుడాజ్ఞ లేనిదే చీమ కూడా కుట్టదంటారు. కానీ శివుడాజ్ఞ లేకుండా మనకి ఇలాంటి విషయాలు తెలుస్తాయా అండి? కాబట్టి ఆ తండ్రి మన చెవిలో ఎందుకు ఇలాంటి గొప్ప విషయాలు పడేటట్లుగా చేస్తున్నాడు అని తెలుసుకొని వాటి యొక్క రహస్యాలు అర్థం చేసుకొని మనం చక్కగా పాటించినట్లయితే సమస్యలన్నీ కూడా తొలగిపోతాయన్నమాట. ప్రతి ఇంటింటికి ఓ సమస్య, భార్యాభర్తల మధ్య గొడవలు, ఎప్పుడు గొడవలు అన్నమాట. ఇంటికి వెళితే మనశ్శాంతి అనేది ఉండదు. కొంతమంది ఆడవాళ్ళు అర్థం చేసుకుంటే మగవాళ్ళు అర్థం చేసుకోని వాళ్ళు ఉంటారు. కొంతమంది మగవాళ్ళు మంచి వాళ్ళు అయితే ఆడవారు గొడవ చేసేవారు ఉంటారు. ఇలా ఏదో ఒక రకంగా ఇంట్లో ఏంటంటే సమస్యలు, ఏది ముఖ్యంగా డబ్బు కాడ సమస్య, చేసే సంపాదన సరిపోకపోవటం, అప్పుల పాలైపోవటం, నలుగురిలో అవమానాల పాలైపోవటం, ఇంట్లో కనీసం పిల్లలకు చిన్న చిన్న అవసరాలు కూడా తీర్చలేక ఇబ్బంది పడటం. పాపం మగవాళ్ళు కావచ్చు, ఆడవాళ్ళు కూడా చాలామంది కష్టపడి రేయింబగుళ్ళు సంపాదించినా కూడా ఆ సంపాదన అనేది ఏమాత్రం కూడా సరిపోదనమాట. చివరికి కష్టం మిగిలిపోతుంది. అంటే కొంతమందిని ఇట్లా చూసిన వాళ్ళు అట్లా పెద్ద పెద్ద కోటేశ్వరులుగా మారిపోతారు చాలా తక్కువ టైంలోనే, అట్లా సెటిల్ అయిపోతూ ఉంటారు. కానీ కొంతమంది రెక్కలు ముక్కలు చేసుకున్నా కూడా వాళ్ళు అక్కడే ఉండిపోతారనమాట. మరి ఏంటి వాళ్ళ అదృష్టం, మరేంటి ఈ కర్మ మనకి అని చెప్పేసి మనకు అర్థం కాని విషయం. కానీ మీరు గమనించినట్లయితే గొప్ప గొప్ప వాళ్ళ రహస్యాలు కూడా ఇవేనమాట. వాళ్ళు ఇలాంటి నియమాలు, ఇలాంటి పరిహారాలతో పూజలు చేస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళ యొక్క పూజకు పర్ఫెక్ట్ ఫలితం అనేది ఉంటుంది. మనం ఏంటంటే తెలిసి తెలియక అంటే చిన్న చిన్నవి అనేవి కొన్ని ఏంటంటే మన యొక్క జీవితాలనే మార్చేస్తాయన్నమాట. చిన్న చిన్న విషయమే కానీ దాని వెనకమాల ఎంతో మంచి గొప్ప రహస్యం అనేది, చాలా లాభాలు అనేవి దాగి ఉంటాయి. అలాంటి వాటిట్లో ఈ స్నానం చేసేటటువంటి నీటిలో ఇది వేసుకొని స్నానం చేయటం అన్నమాట. ఎంతసేపటికి రెక్కల కష్టమే కాదండి, మనకున్నటువంటి దోషాలను కూడా కడిగేసుకోవాలి. తెలిసి తెలియని కర్మలను కూడా కడిగేసుకోవాలి. జాతకాన్ని కూడా మారుస్తాయన్నమాట ఇలాంటి పరిహారాలు, పూజలు అనేవి. కాబట్టి కష్టం ఒక్కటే కాదు, కలుసుబాటు కోసం ఈ పరిహారాలు చాలా బాగా పనికొస్తాయి. రేపు స్నానం చేసేటటువంటి నీటిలో కార్తీక మొదటి సోమవారం చాలా శక్తివంతమైన రోజు కాబట్టి మీరు స్నానం చేసే నీటిలో చిటికెడంత విభూదిని కానీ, లేదా చిటికెడంత పసుపును కానీ, ఒక గుప్పెడు వేపాకులు కానీ, లేదా మారేడు దళాలని ఉంటాయి, అవైనా సరే వీటిట్లో మీకు ఏది అందుబాటులో దొరికితే అది ఒక్కటి వేసుకొని చేయండి. స్నానం 2 పూటలు వేసుకొని చేస్తే ఇలా మంచిది, లేదు కనీసం ఒక్క పూటైనా వేసుకొని చేయండి. పిల్లలైనా పెద్దలైనా ఆరోగ్యం బాగోకపోయినా, మనసు బాగోపోయినా, నిద్ర పట్టకపోయినా, ఒళ్ళు నొప్పులైనా ఇలాంటివన్నీ తొలగిపోవటంతో పాటు మీకున్న జాతకంలో దోషాలను కూడా కడిగేస్తుందన్నమాట ఈ స్నానము. శివుడి దగ్గరకు వెళ్ళినప్పుడు, శివాలయానికి వెళ్ళినప్పుడు విభూదిని తెచ్చిపెట్టుకోండి. విభూదిని మనం ఏంటంటే నుదుటిని పెట్టుకుంటూ ఉంటాము. అలా కాకుండా మీరు స్నానం చేసే నీటిలో కూడా వేసుకొని చేయండి. ఇట్లా సోమవారాలు మీకున్నటువంటి 100,000 రకాల రోగాలు మాయమైపోతాయి అన్నమాట. అంత శక్తి అనేది వస్తుంది. ఇలా వేపాకులు కూడా కొంచెం లేత వేపాకులు నలిపేసి వేసుకోవటం ఇట్లా చేయండి.
ఇలా మీకు ఏది అందుబాటులో ఉంటే అది వేసుకొని స్నానం చేసేసి చక్కగా పసుపు రంగు బట్టలు కానీ, ఎరుపు రంగు బట్టలు కానీ, ఆకుపచ్చ రంగు బట్టలు కానీ, లేదా తెలుపుతో పాటుగా తెలుపులో ఇంకేమన్నా కలుస్తూ ఉంటాయి కదండి 2-3 రకాలు, అలాంటి కలర్స్ అయినా సరే తెలుపు రంగు బట్టలు కానీ వేసుకోవటం వలన ఆ శివయ్య యొక్క అనుగ్రహంతో ఆకస్మిక ధన ప్రాప్తి అనేది కలుగుతుంది. అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయన్నమాట. అంతేకాని నలుపు రంగు బట్టలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ధరించవద్దు. చక్కగా అలా మంచిగా బట్టలు వేసుకొని ఆడవాళ్ళు వచ్చేటప్పటికి చేతులకు మట్టి గాజులు, కాళ్ళకు పసుపు, అలాగే నుదుటన కుంకుమ పెట్టుకొని చక్కగా జడ వేసుకొని పూలు పెట్టుకొని చక్కగా ఇంటిని వాకిలినంతా కూడా శుద్ధి చేసుకొని వాకిట్లో ముగ్గు వేసుకొని పసుపు కుంకుమలు చల్లుకొని గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకొని చక్కగా ఇంట్లో శివయ్యను ఆరాధించండి, శివయ్యను పూజించండి. ఎంత పుణ్యమో కలుగుతుంది. ఈ కార్తీక మాసం అంతా చేసినా కూడా రాని పుణ్యం మీకు ఆ ఒక్కరోజు వస్తుందన్నమాట kartikasomavaram చేయటం వలన. అలాగే చాలామంది చేసే పొరపాటు ఏంటో మీకు తెలియదండి. శివుడి యొక్క పటానికి అంటే గంధము కుంకుమ పెడుతూ ఉంటారు. కానీ శివయ్య పటానికి ఎప్పుడూ కూడా గంధం ఒక్కటే పెట్టాలి, కానీ కుంకుమ పెట్టకూడదు. పార్వతీదేవి మొహాన గంధము కుంకుమ రెండు పెట్టాలన్నమాట. అలా పెట్టేసి పుష్పాలతో అలంకరించండి. శివుడి మొహాన కుంకుమ ఎందుకు పెట్టకూడదు అంటే ఆయన ఎప్పుడూ తపస్సులో ఉంటాడనమాట. ఈ కుంకుమ ఏంటంటే వేడిని పెంచుతుంది, అంటే తపస్సుకు భంగాన్ని కలిగిస్తుందనమాట. శివయ్యకు తపస్సుకు భంగం కలిగిస్తే మాత్రం శివయ్యకు వచ్చే ఆగ్రహం అనేది సామాన్యమైనది కాదు. అంటే ఆయన యొక్క మూడో కన్ను త్రినేత్రం తెరుస్తాడనమాట. కాబట్టి శివయ్యకి ఎప్పుడూ కూడా కుంకుమ పెట్టకూడదండి. ఈ చిన్న పొరపాటును కూడా సరిచేసుకోండి. చక్కగా రేపు తెల్లవారుజామున స్నానం అనేది ఇలా చేయండి. సాయంత్రం కూడా స్నానం చేసే నీటిలో ఇవి వేసుకుంటే కుదిరితే ఇంకా మంచిదనమాట. మీకు కొంతమంది చన్నీళ్ళు స్నానం చేస్తే మంచిదే ఈ కార్తీక మాసం, కానీ చేయలేని వాళ్ళు ఉంటారు కదా, వారు గోరువెచ్చటి నీటిలో ఇవి వేసుకొనైనా స్నానం చేయొచ్చు. ఎందుకంటే మనల్ని ఇబ్బందులతో ఆ తండ్రి ఏది కూడా చేయమని అడగలేదు కాబట్టి ఆ తండ్రి అన్నీ కూడా అర్థం చేసుకుంటాడండి. అలా చేసేసి చక్కగా పూజ చేసి ఇంటి ముందుకు ఆవు వస్తే ఆవుకు ఆహారంగా ఏదో ఒకటి మీకు ఏవి అందుబాటులో ఉంటే వాటిని తినిపించండి. అలా చేయటం వలన ముక్కోటి దేవతల అనుగ్రహం కలుగుతుంది. అలాగే తులసమ్మ దగ్గర కూడా దీపాన్ని వెలిగించండి. ఇలా చేయటం వలన తులసి మొక్క ఎవరింట్లో ఉండి పూజలు చేసుకుంటారో వారికి అష్టైశ్వర్య ప్రాప్తి అనేది కలుగుతుంది. అలాగే శివపార్వతుల పటం ముందు కూడా ఆవు నేతితో దీపం వెలిగించండి. మీకు కుదిరితే నారికేల దీపాన్ని వెలిగించే ప్రయత్నం అనేది చేయండి. నారికేల దీపం చాలా శక్తివంతమైనది. మీ యొక్క సంపదను పెంచుతుంది, మీ యొక్క కోరికలను తీర్చుతుంది, మీకు డబ్బు చేతికి వచ్చి అందేలా చేస్తుందన్నమాట. నారికేల దీపం అంటే చాలా సింపుల్. మనం ఒక కొబ్బరికాయని తీసుకుని ఆ కొబ్బరికాయని సమానంగా పగలకొట్టి ఆ కొబ్బరి చిప్పలో ఈ దీపాన్ని వెలిగించాలి. ఒక రాగి ప్లేట్ తీసుకొని దాని మీద చక్కగా పసుపు కుంకుమ బొట్టు పెట్టేసేసి ఒక గుప్పెడు బియ్యం పోసి దాని మీద ఈ కొబ్బరి చిప్ప పెట్టి అందులో ఆవు నెయ్యి వేసేసి ఆ కొబ్బరి చిప్ప కూడా పసుపు కుంకుమ బొట్లు పెట్టేసి చక్కగా 3 ఒత్తులు వేసేసి మీరు దీపం వెలిగించండి. ఇలా నారికేల దీపం అంటే శివయ్యకి ఎంతో ఇష్టం అన్నమాట. మీ యొక్క కోరికలన్నీ కూడా తప్పకుండా తీరుస్తాడు. కాబట్టి మీ యొక్క సంపదను పెంచే అష్టైశ్వర్య దీపంగా దాన్ని చెప్పుకోవచ్చు. కాబట్టి అలా చేయండి. లేదా మామూలుగానైనా సరే మీరు మట్టి ప్రమిదల్లో కానీ మీరు చేసే దీపారాధన మామూలుగానైనా చేసుకోవచ్చు, ఇబ్బంది అయితే ఏమీ లేదనమాట. కానీ kartikasomavaram ఇలా చేస్తే ఇంకా మంచిది. ఇలా చేసేసి శివయ్యకి ఇష్టమైనటువంటి నైవేద్యాలను సమర్పించి వాటిని ప్రసాదంగా మీరు కూడా స్వీకరించండి. 2 అరటి పండ్లు కావచ్చు, 4 ఖర్జూరాలు కావచ్చు, లేదా పాలతో చేసిన పాయసం అవ్వచ్చు. ఇట్లా ఏవైనా సరే మీరు నైవేద్యంగా సమర్పించవచ్చు అనమాట. ఆ తండ్రికి తెలుపు రంగు పుష్పాలతో పూజ చేస్తే చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా మీకు దగ్గరలో శివాలయం అందుబాటులో ఉంటే చక్కగా శివాలయానికి వెళ్ళి శివుడికి ఒక చెంబు ఇంట్లో దీపారాధన చేసి శివాలయానికి వెళ్ళేసేసి శివుడికి చెంబుడు నీటితో అభిషేకం చేసేసి అక్కడ ఒక మారేడు దళం మీద చక్కగా దీపం వెలిగించేసి ప్రశాంతంగా ఒక్క 5 నిమిషాలు కూర్చోండి. పనులన్నీ పక్కన పెట్టేసి ఒక్క 5 నిమిషాలు ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపించండి. ఖచ్చితంగా ఆ శివయ్య మీ యొక్క తపస్సుకు మెచ్చి, అంటే 5 నిమిషాల్లో మీకు ఎంత పాజిటివ్ వైబ్రేషన్ వచ్చిద్దో చూడండి. ఏదన్నా ఈ మానసిక ఒత్తిడి, చిరాకులు అన్నీ కూడా తొలగిపోయి మీరు కోరుకున్నది కోరుకున్నట్లుగా జరుగుతుంది. నూతన ఉత్సాహంతో, ఉత్తేజంతో మీరు పనుల్లో ముందుకు దూసుకు వెళ్తారనమాట. ఆ శక్తిని ఆ తండ్రి కలిగిస్తాడు. కాబట్టి చక్కగా రేపు ఈ కార్తీక మొదటి సోమవారం రోజున మీరు స్నానం చేసే నీటిలో ఇవి వేసుకొని చేసి ఈ నియమాలను ఆచరించండి. మీకున్నటువంటి పాపాలు, దోషాలు, కర్మలు అన్నీ కూడా కడుక్కుపోయి మీ జాతకంలో బలం అనేది పెరిగి మీరు కోరింది కోరినట్లుగా మీకు జరుగుతుంది. మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. ఈ కార్తీక మాసంలో ఆ పరమేశ్వరుడు ఎప్పుడూ కూడా మీ చెంత ఉండి మీ యొక్క అంటే మీకు జీవితంలో మంచిగా ముందుకు ఎదిగే అవకాశాలను ఇస్తాడనమాట. సంపద పెరగటం, విద్య అంటే ఉద్యోగం లేని వారికి ఉద్యోగం కలిగించటము, వివాహాలు కాని వారికి వారి జాతకాల్లో ఉన్న దోషాలను తొలగించి వివాహ ప్రాప్తిని కలిగించటము, సంతానం లేని వారికి సంతానం ఇవ్వటం, ఆరోగ్యాన్ని, మనశ్శాంతిని, నిద్రను, ఆయుష్ను పెంచటం, ఇలాంటివన్నీ కూడా ఆ తండ్రి మీకు కలిగిస్తాడనమాట. కాబట్టి ఈ కార్తీక మాసంలో ఈ kartikasomavaram అనేది చాలా విశిష్టమైంది. కాబట్టి చక్కగా ఇలా చేసేసేయండి. ఇలా చేసి మీకున్న సమస్యల నుంచి బయటపడండి. అలాగే తలకు నూనె రాసుకోకూడదు, నాన్ వెజ్ ఇలాంటివి పొరపాటును కూడా వండకూడదు అనమాట. ఇంట్లో మీరు ప్రశాంతంగా చక్కగా ఉండి ఈ పరిహారం చేసుకొని ఇట్లా పూజ చేసుకోండి. ఆ పరమేశ్వరుని యొక్క ఆశీస్సులు మీకు దక్కుతాయి. మనశ్శాంతితో చేసే పూజ, నమ్మకంతో చేసే పూజ ఆ తండ్రికి తప్పకుండా అందుతుందన్నమాట. అర్థమైంది కదండి ఏం చేయాలి ఏంటి అనేది. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పరమేశ్వరుడి మీద నిజంగా నమ్మకం ఉన్న వాళ్ళు తప్పకుండా వీడియోకు లైక్ ఇవ్వండి. మీకు తెలిసిన ఫ్రెండ్స్కి కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది.
మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. అలాగే లైక్ చేసినప్పుడు హైప్ అని వస్తుంది, అక్కడ కూడా మీ యొక్క పాయింట్స్ అనేవి యాడ్ చేస్తే ఇంకొంతమందికి వీడియో అనేది చేరి తద్వారా మీకు కూడా ఆ పరమేశ్వరుడు ఏదో ఒక రూపంలో తప్పకుండా సహాయం చేస్తాడండి. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేసి కామెంట్ బాక్స్లో ఓం నమ శివాయ అనే మంత్రాన్ని చెప్పి కామెంట్ చేయటం వలన ఆ తండ్రి యొక్క ఆశీస్సులు ఎప్పుడూ కూడా మీకు ఉంటాయి. మరో మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. సర్వేజనా సుఖినో భవంతు. ధన్యవాదములు.